సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రెడ్ లాస్ ఇన్ హోటల్లో DCC అధ్యక్షురాలు తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, సంగారెడ్డి ఇన్ఛార్జ్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి దయాకర్ మరియు Dhanalakshmi, Narayankhed M L A Sanjeev Reddy, M P Suresh Shetkar, sports authority chairman Shivasenareddy, Setwin chairman Giridhar Reddy, Congress నాయకులు తోపాజీ అనంతకిషన్, నీలం మధు, చంద్రశేఖర్, అంజయ్య, కాటసుధా, శశికళ యాదవరెడ్డి, రాజిరెడ్డి, తన్వీర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసి గ్రామస్థాయి నుండి జిల్లా స్థాయిలో పార్టీ కోసం పనిచేస్తున్న వారందరికీ పదవులు రావాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశామని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా నాయకులు కార్యకర్తలు పనిచేయాలని అన్నారు.
DCC అధ్యక్షురాలు టీజీఎస్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా స్వాగతం పలుకుతున్నాం. నర్సాపూర్ నియోజకవర్గ సంబంధించిన బాధ్యులు అంజయ్య యాదవ్ గారు కూడా స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా DCC అధ్యక్షురాలు శ్రీ నిర్మలా జగ్గారెడ్డి గారు టీజీఎస్ చైర్మన్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మన ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ మాజీ పార్లమెంట్ సభ్యులు తను దశ దిశ నిర్దేశం చేస్తూ ప్రతి జిల్లాలో కూడా ఒక డిస్టిక్ లెవెల్ అబ్జర్వర్ని పంపించి తనతో పాటు తోడుగా సహ అబ్జర్వర్ని కూడా దయాకర్ నా తమ్ముడు ఉస్మానియా జేఏసీలో కూడా పనిచేసిండు. ఇక్కడ మన సంగారెడ్డికి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ఎస్ఎల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ మరియు పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారు, మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు జహీరాబాద్ నియోజకవర్గం నుంచి మొన్న అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా రాజిరెడ్డి గారు నర్సా.
మరి చేసిన దామోదర్ రాజనరసింహ గారు, మరి మన అబ్జర్వర్.
పార్టీ ముఖ్య నాయకుల కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చేసిన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే దయాకర్ గారు, మరి మనకున్న ఏకైక ఎమ్మెల్యే నారాయణ ఖేడ్ సంజీవ్ రెడ్డి గారు, శివసేన గారు, మరి సంగారెడ్డి పటాన్చెరు అబ్జర్వేషన్ గారు శివసేన గారు, అలాగే ధనలక్ష్మి గారు, నారాయణ ఖేడ్ జహీరాబాద్ అబ్జర్వేషన్, మరి సెట్విన్ చైర్మన్ గారు, అలాగే లైబ్రరీ చైర్మన్ గారు, మరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మధు గారు, మరి జహీరాబాద్ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ గారు, మరి నర్సాపూర్ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారు, ఉజ్వల్ రెడ్డి గారు, మరి జనరల్ సెక్రటరీ శశికళ గారు, ఇక్కడ విచ్చేసిన జిల్లా block president, mandal president, town president, మరి వివిధ గ్రామ నుంచి జిల్లా వ్యాప్తంగా వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ ఇప్పుడు లంచ్ తర్వాత మాట్లాడతారు మినిస్టర్ గారు. తప్పకుండా మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పెద్దల పైన ఉంది, తప్పకుండా దాన్ని వివరించి చెప్తారు. ఇప్పుడు మన ఎంపీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చిన ముఖ్య సందర్భం ఏంటంటే, ఆర్గనైజేషన్ అనేది ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనతో కొత్త భావాలతో ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటుంది. మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో, రాహుల్ గాంధీ గారు leader of the opposition in the parliament ఆలోచన విధానాలతో ఏ విధంగా అయితే భారత్ జోడో యాత్ర, మనమందరం కూడా మన ప్రాంతం నుంచే భారత్ జోడో యాత్ర కొనసాగింది. నేను దాంట్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ విధంగా ఆ యాత్ర లోపల రాహుల్ గాంధీ గారు స్పష్టమైన తన వైఖరిని తెలియజేసింది ఏంటంటే, సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా మనం రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు పెద్దపీట వేయాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని దాంట్లో భాగంగా ఇప్పుడు గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలను మళ్ళొకసారి మనం రీఅపాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నికలప్పుడు కొంతమంది చురుగ్గా ఉంటారు, తర్వాత కొంతమంది ఇన్యాక్టివ్ అయిపోతుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు చేరుతుంటారు. కాబట్టి గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. గ్రామ కమిటీలను పునర్వ్యవస్థీకరణ చేయాలి.
అదేవిధంగా మండల కమిటీలను కూడా పునర్వ్యవస్థ చేయాలి, జిల్లా కమిటీలను కూడా పునర్వ్యవస్థ చేయాలని పార్టీ నిర్ణయం తీసుకొని మమ్మల్ని అబ్జర్వర్గా ఇక్కడికి పంపించడం జరిగింది.
వర్గంలో మనము పార్టీని బలోపేతం చేసే విధంగా మనం కృషి చేయాలని చెప్పి చెప్తాము. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు, మనం బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక బూత్ కి పది మందితో బూత్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత గ్రామ కమిటీలు, తర్వాత మండల కమిటీ, తర్వాత బ్లాక్ కమిటీ, ఇవన్నీ కూడా ఇక్కడ కార్యకర్తలను అందరినీ సమన్వయపరిచి బూత్ లెవెల్లో మన ప్రచారంలో కాకుండా ప్రతిదీ మన ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు వివరించే విధంగా బూత్ లెవెల్లో కూడా మనం కరెక్ట్ గా పనిచేస్తే ఖచ్చితంగా మళ్ళా మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా ఈ మనకు కృషి చేయగలుగుతామని చెప్పి చెప్తాము. ఈ రోజు కూడా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు అన్నారు. ఒక నాలుగు ఎమ్మెల్యేలు అటు ఇటు అయితే మన ప్రభుత్వం ఏర్పాటు అయ్యేది కాదు. ఎందుకంటే వాళ్ళన్ని నక్కజిత్తుల రాజకీయాలు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మీరు అందరూ చూస్తాం. ఒక నాలుగైదు సీట్లు కింద మీద అయితే వాళ్ళు ఇక మళ్ళా అప్పుడు చేసినట్టే కాంగ్రెస్ వాళ్ళు లాగేసుకున్నట్టు లాగేసుకున్నారు. కానీ భగవంతుని దయ వలన, మీ కార్యకర్తల కృషి వలన మీరందరూ ఒక ఐదు సీట్లు ఎక్కువ రావడం వలన ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావడం జరిగింది. దానికి వచ్చిన తర్వాత ఎన్నో పథకాలు ఇప్పుడు కూడా మనము వారు టీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలు.
ఆర్గనైజేషన్ పనిచేసుకుంటూ వచ్చాను. నా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. డెబ్బై ఐదు సంవత్సరాలుగా మా కుటుంబం మూడో తరంగా పనిచేసుకుంటూ వచ్చినాం, అధికారం ఉన్నా లేకున్నా. మరి నాకు ఒక అవకాశం వచ్చింది, జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఓ నాలుగేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మళ్ళీ ఏడేళ్ళు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసి, మళ్ళీ ఏడెనిమిది జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పనిచేసి ఎమ్మెల్యే ఎంపీగా ఇప్పుడు ముందుకు నిలబడ్డాను. అంటే ఒక కార్యకర్తగా కష్టపడి మరి పార్టీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషం, మన రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మననే జిల్లా దేశంలో ఉన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పిలిపించి మరి కాంగ్రెస్కు ఒక పునర్నిర్మాణం చేద్దాం, పటిష్టం చేద్దాం, కార్యకర్తలకు అనుగుణంగా పోదామని వారు సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన మీనాక్షి నటరాజన్ గారు.
కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క బలమే స్వేచ్ఛ, కాంగ్రెస్ పార్టీ యొక్క బలహీనతనే స్వేచ్ఛ.
కాంగ్రెస్ పార్టీ ఒక పవిత్ర నది లాంటిది. అన్నీ వస్తాయి, అన్నీ పోతుంటుంది, కానీ ఆ ప్రవాహము ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. నాయకుడు ఎంత పెద్దోడైనా కార్యకర్త లేనిది, కార్యకర్త అసంతృప్తితో ఉంటే పార్టీకు నష్టం. పార్టీల్లో రాజకీయాలు, వర్గాలు అనేది సహజం. వర్గాలు, అసంతృప్తి, ఆశ, అతి ఆశలు లేని మానవత్వం లేదు. కానీ సమన్వయం అనేది చాలా చాలా ముఖ్యం. జిల్లా స్థాయిలోనే కానీ, తాలూకా స్థాయిలోనే కానీ, రాష్ట్ర స్థాయిలోనే కానీ పార్టీని కాపాడుకుంటూ ఫలానా ప్రాంతంలో కార్యకర్తలు ఎందుకు అసహనంతో ఉన్నారని ఆలోచన చేయాలి. మిత్రుడు సురేష్ షెట్కార్ గారు అన్నట్టు పదవులు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు. కానీ నువ్వు ఇచ్చిన మాట, నువ్వు నడిచే నడవడిక, నీకు ఏ రకంగా అయితే నాయకుడు నీకు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలగ కలిగానో ఆ నాయకత్వం గొప్పది. పదవులు నిజంగా కూడా శాశ్వతం కాదు, జీవితమే శాశ్వతం కాదు, ఈ పదవుల సంగతి ఏంది? కానీ సమన్వయం అనేది చాలా ముఖ్యం. కనుక ఈరోజు ప్రత్యేకంగా మనం ఎన్ని పథకాలు తీసుకొచ్చినా చిరస్థాయికి మనము ఎప్పుడూ రోజుకు ఒకసారైనా రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటాం. మేమందరం ఆయన శిష్యులమే. నాయకులతో కొన్ని నేర్చుకుంటాం మనం. తల్లిదండ్రులు కొన్ని నేర్పిస్తారు, గురువుగారు కొన్ని నేర్పిస్తారు, మిత్రులు కొంతమంది కొన్ని నేర్పిస్తారు, రాజకీయంలో గురువు కూడా కొన్ని నేర్పిస్తాడు మనకు. అందులో ప్రధానంగా బలం అనేది రాజశేఖర రెడ్డి గారిది విశ్వసనీయత, మాట. విశ్వసనీయత, మాట. వారి ఇరవై ఐదు సంవత్సరాలు కల, పెద్ద పాదయాత్ర. ఎట్లా ఎదుగుతుంటూ పోతుంటే అది తగ్గుకుంటూ మనిషి తగ్గుకుంటూ రావాలి. ఈరోజు మనము రాహుల్ గాంధీ గారిది భారత్ జోడో యాత్ర, మీరందరి కారకులు. ఆ యాత్ర మన ప్రాంతంలో మన నా మన నాయకుని గౌరవించుకుంటూ విజయవంతంగా ఆ పాదయాత్రలో మనం పాల్గొన్నాం.
వారు ఎక్కడ పోయినా ఒక మాట అన్నారు, సమాజంలో మార్పు రావాలంటే ఆ కుటుంబము ఒక సామాజిక ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవాలి అని. మన ఎన్నికలు కూడా మాట ఇచ్చినాం. ప్రధానంగా అన్నిట్లో ముఖ్యమైనది ఏంటి అంటే కులగణన. ఫలానా కులము ఫలానా కుటుంబం గారి ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా ఏ స్థాయిలో ఉన్నది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి యొక్క కల, వారి ఆదేశాలు, ఈ కులగణన సామాజికంగా socially, educationally, employment wise, politically, caste wise పూర్తి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సమాచారాన్ని.